హాయ్, హలో, నమస్తే అందరికి శరణార్థులు ఎట్లున్నారు? సో ఈ రోజు అయితే నందమూరి Balakrishna తనయుడు బర్త్డే సందర్భంగా మోక్షజ్ఞ తేజ కాస్త తన పేరు మార్చుకొని, అంటే స్క్రీన్ నేమ్ ఏదైతే ఉందో నందమూరి మోక్షజ్ఞ తేజగా తన పేరు అయితే మార్చుకున్నారు. ఈ సందర్భంగా ఎక్స్లో అయితే యంగ్ టైగర్ గారు అయితే తన తమ్ముడికి విషెస్ చెప్తూ అట్లనే సినిమా ప్రపంచంలోకి welcome చెప్తూ కూడా తన ఎక్స్ ఖాతాలో అయితే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దీని మీద మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cine Critics Dasari Vignan గారు. నమస్కారం అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే ఈరోజు నందమూరి Balakrishna గారి కొడుకు ఆయన మోక్షజ్ఞ తేజ బర్త్డే సందర్భంగా తన పేరు స్క్రీన్ పేరు కూడా మార్చుకున్నారు. అంటే prasanth varma సినిమాతోనే తను డెబ్యూ అవుతున్నారు. సో ఈ సందర్భంగా యంగ్ టైగర్ Jr NTR గారు అయితే తన ఎక్స్లో పోస్ట్ పెట్టడం జరిగింది. సో అసలు దీన్ని ఎలా చూడాలంటే చాలా వరకు ఏంటంటే వాళ్ళ కుటుంబంలో కొన్ని కలహాలు ఉన్నాయి. ఈ ఫ్యామిలీ అంటే Balakrishna గారికి నందమూరి తార Jr NTR గారికి అయితే పడదు. మరి దీంతో వాళ్ళ మధ్యన ఏం పొరపచ్చాలు లేవు అని చెప్పేసి అనుకోవచ్చా? మరి
యాక్చువల్గా పొరపొచ్చాలు లేవనుకోవచ్చా అంటే ఉన్నాయని ఎవరైనా డిక్లేర్ చేశారా ఇంతకుముందు అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారంటే ఈరోజు రేపు ఎలా ఉంది తెలుసా పరిస్థితి, నేను నీకు బర్త్డే విషెస్ చెప్పాలన్నా, నువ్వు నాకు బర్త్డే విషెస్ చెప్పాలి అన్నా, నేను నీకు ఏ విధమైన శుభాకాంక్షలు చెప్పాలి, నువ్వు నాకు ఏ విధమైన శుభాకాంక్షలు చెప్పాలనుకున్నా, బేసిక్గా నువ్వు నా ఇంటికి వచ్చి నాకు బొట్టు పెట్టి చెబితే కుదరదు, నేను నీ ఇంటికి వచ్చి నీకు చీరసారలు పెట్టి బొట్టు పెట్టి చెప్పినా కుదరదు, నువ్వు నాకు వాట్సాప్లో పెట్టినా కుదరదు, నేను నీకు వాట్సాప్లో పెట్టినా కుదరదు. ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే ఎక్స్లో నువ్వు నన్ను ట్యాగ్ చేసి హ్యాపీ బర్త్డే అని చెప్పాలి.
ఇప్పుడు అదే స్టేటస్ సింబల్ అనమాట, మ్యాండేటరీ అయిపోయింది.
అది రూల్, అది కంపల్సరీ. అప్పుడే నువ్వు చెప్పినట్టు, లేకపోతే నువ్వు అసలు విష్ చేయనట్టు 100%.
ఓకే,
సో ఆ రకంగా తయారైపోయింది. సో సరే, ఎక్కడో అమెరికాలో ఉన్నాడు మామలు అత్తలు, ఇంకెక్కడో సింగపూర్లో ఉన్నాడు అన్నయ్య వదిన, మనం ఇక్కడ ఉన్నాము అనుకుంటే వాళ్ళు ఫొటోస్ షేర్ చేసుకుంటారు కదా ఇన్స్టాలో ఫొటోస్ చేయడం, దాన్ని లైక్ చేస్తా, ట్యాగ్ చేస్తా, హ్యాపీ విషెస్ ఇలాంటివి చెప్పుకునే రోజులు కూడా ఉన్నాయి మామూలుగా చెప్పాలి అంటే. బట్ ఇక్కడ విషయం ఏంటంటే ఫ్యాన్స్ మోస్ట్లీ ఖచ్చితంగా ఆ స్టార్ హీరో స్పందించాలంటే ఇన్స్టాలోనే స్పందించాలి, లేదా ఎక్స్లోనే స్పందించాలి, ఆర్ ఎనీ అదర్ సామాజిక మాధ్యమాలు, నీ ఫేస్బుక్ what ever. Facebook కూడా లేదమ్మా, ఖచ్చితంగా ఇన్స్టా ఆర్ ఎక్సే. ఇలా స్పందిస్తేనే ఆ స్పందనకు ఒక వాల్యూ. మళ్ళీ
మళ్ళీ దానికి ఎన్ని లైక్లు వచ్చినాయి, ఎన్ని వ్యూలు వచ్చినాయి అని ఆ లెక్క కూడా ఉన్నది.
నువ్వు ఎంతమందిని ట్యాగ్ చేసావు అనేది కూడా ఇంపార్టెంటే మళ్ళీ దాంట్లో.
అబ్బా,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెగా ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్ అనుకుందాం ఎగ్జాంపుల్. అల్లు అర్జున్ ఏదన్నా విషెస్ చెప్పేసి హ్యాపీ దసరా అని చెప్పేసి అందరినీ ట్యాగ్ చేశాడు. పొరపాటున శ్రీజనో లేకపోతే శ్రీజ కూతురునో మర్చిపోయి ఉంటాడు అనుకో, అది రచ్చ. ఆమెకి ఈమెకి
ఎందుకు ట్యాగ్ చేయలేదు?
పడట్లేదు, కొట్లాడుకున్నారు. నేను చూసా మొన్న పెద్ద రాయెత్తి మొహం మీద కేసు కొట్టాడు, ఆ ముక్కు పగిలిపోయింది, ఇలా చెప్పేస్తారు అనమాట, రాస్తారు. ఇప్పుడు అది జరిగింది. ఇకపోతే మోక్షజ్ఞ గురించి మాట్లాడుకుంటే వీళ్ళిద్దరి మధ్యలో ఫ్యామిలీస్కి గొడవలు ఉన్నాయా అనే విషయం ఏంటంటే, బయట వీళ్ళు కనబడ్డే తీరుని మాత్రమే వీళ్ళు అనుకుంటారు. ఎన్టీఆర్ గారేమో balayya గారి సన్మానానికి రాలేదు, రాకుండా ఆ టైంకి ఎక్కడో
బెంగళూరులో వాళ్ళ అమ్మవారి ఊరికి వెళ్ళి అక్కడ ఒక టెంపుల్కి వెళ్ళి
కేశవనేతేశ్వర టెంపుల్కి వెళ్ళాడు. అదేంటంటే మా అమ్మగారి మొక్కు ఎప్పుడు ఎన్నోళ్ళ నుంచి తీర్చుకోలేదు, సడన్గా కుదిరింది అని చెప్పాడు. సో ఎన్టీఆర్ శతదినోత్సవానికి రాలేదు కాబట్టి గొడవలే ఉన్నాయి. మొన్న తారకరత్న చనిపోయినప్పుడు కూడా వీళ్ళిద్దరు నవ్వుకుంటూ మాట్లాడలేదు. ఇప్పుడు విషయం ఏంటంటే అక్కడ చనిపోయి ఉన్నాడు మనిషి, ఎవరికి ఉండాల్సిన బాధలు వాళ్ళకు ఉంటాయి. వీళ్ళకి ఎలా కనపడాలి తెలుసా? హే బాబాయ్ అని హే అబ్బాయిని నవ్వుకుంటూ నవ్వుకుంటూ వచ్చి ఎగ్గిరి గంతేసి రింగులు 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 తిరిగి ముద్దులు పెట్టేసుకొని కౌగిలించేసుకోవాలి. లేదా ఇలా వచ్చేసి అని వెళ్ళాడు అనుకో, అన్నాడంటే ఏదో ఊహూ ఏ పడట్లా వీళ్ళకి అని చెప్పి స్క్రిప్ట్ రాసేస్తారు. అండ్ నెక్స్ట్ balayya గారికి ఈయన శుభాకాంక్షలు చెప్పాడా లేదా అనే విషయం మీకు తెలియదు. ఆయన పర్సనల్గా ఇంటికి వెళ్ళి చెప్పొచ్చు. కొంతమందికి మర్యాదపూర్వకంగా ఇంటికి వెళ్ళి చెప్పాలి. ఎక్స్లో వేసినా కూడా అవమానమే అది. అది ఫ్యాన్స్కి అర్థం కాదు. ఎన్టీఆర్ పిల్లోడికి చెప్పాడా అంటే అది పర్వాలా. పెద్దవాళ్ళకి మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి బర్త్డే అనుకోండి, నువ్వు ఎక్స్లో వేసి చెప్తే అది అవమానం. అది నీకు కుదిరితే వెళ్ళి చెప్పు, లేదా ఆయన నెంబర్ ఉంటే వాట్సాప్ చెప్పు, లేదా నీకు నువ్వు ఒక వీడియో రిలీజ్ చేసుకొని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి బర్త్డే అండి ఈరోజు, నేను ఆయనకు శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నాను చెప్పుకో, లేదా ఆయన ఫోటో వేసి నీ ఫోటో కూడా వేసి విషెస్ అని చెప్పుకో. సింపుల్గా happy birthday to SP Balasubrahmanyam టింగ్ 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 అని ట్యాగ్ వేయకూడదు. కొంతమంది మహామహులు ఉంటారు. ఇప్పుడు balayya గారు కూడా అంతే, ఆయన ఒక ఉన్నత స్థాయి వ్యక్తి, చాలా గొప్ప మనిషి, చారిటీలో పెద్దోడు, హీరోగా పెద్దోడు, రాజకీయంగా పెద్దోడు, అవునా,
ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ అసలు సపరేట్గా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఎనర్జీ లెవెల్స్ మామూలుగా ఉండవు. తను ఏ అంటే ప్రీ రిలీజ్కి ఈవెంట్కి వెళ్ళినా, ఏదైనా పార్టీస్కి వెళ్ళినా, మరీ ముఖ్యంగా చూస్తే అన్స్టాపబుల్ ఏదైతే ఆహాలో అసలు దాని తర్వాత ఆయన ఫ్యాన్స్ ఇంకా పెరిగారే తప్ప తగ్గిన పరిస్థితి లేదు.
కుటుంబంలోనూ పెద్ద, ఇట్లా అన్ని రకాలుగా చూసినప్పుడు ఒక పెద్దరికం ఉంది ఆయనకి. కాబట్టి వీళ్ళు మర్యాదగా ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పుకుంటారు. balayya నాట్ ఏదో చిన్న సింపుల్ స్టార్కి చెప్పినట్టుగా హ్యాపీ బర్త్డే balayya అని చెప్పకూడదు, అట్లా ఉంటుంది. సో వీళ్ళకి అది కనపడదు కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంది అనుకుంటాడు. అలా అని Jr NTR కూడా balayya విష్ చేయలేదు అని కూడా అనుకోకూడదు. వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఏమో ఉంటాయి, అది వాళ్ళ వ్యవహారం. ఇకపోతే మోక్షజ్ఞ పేరు మార్పు, నందమూరి తారక రామ మోక్షజ్ఞ తేజ, NTR MT అని వచ్చింది బేసికలీ.
తేజ.
సో బాగానే ఉంది, ఎన్టీఆర్ అనే పేరు కలిసి వచ్చేలాగా ఇంట్రడ్యూస్ చేశాడు మొదటి సినిమా. అండ్ మంచి తారాగణమే ఉండబోతుంది.
అంటే prasanth varma అంటే హనుమాన్ తర్వాత తీస్తున్న సినిమా, అంటే చాలా వరకు హనుమాన్తోని తన అంటే అందరి చూపు తన వైపు తిప్పుకున్న ఒక డైరెక్టర్, చిన్న వయసులోనే తను తీసిన సినిమా అది చూసి ఇప్పుడు మరి ఈ ఇతనితోనే ఎలాంటి సినిమా చేయబోతున్నారని కూడా ఒక చర్చ జరుగుతుంది.
అండ్ prasanth varma మంచి డైరెక్టర్నే ఎంచుకున్నాడు. సింపుల్గా చెప్పాలి అంటే చాలా మంచి డైరెక్టర్ని ఎంచుకున్నాడు. అండ్ ఒక యంగ్ హీరోని ఏ విధంగా పాన్ ఇండియా లెవెల్లో ఎలా చూపించవచ్చో బాగా prasanth varma కు తెలిసినట్టుగా ఇంకెవరికి తెలియదు, చాలా సింపుల్గా చెప్పాలి అంటే. అండ్ అలా అని పెద్ద హీరోని ఎలా డీల్ చేయాలో కూడా prasanth varma కు తెలుసు. కల్కి సినిమా ద్వారా మనం చూసాం, అవునా? సో కథకి తగ్గట్టుగా ఆ హీరోని ఎలా ఎలివేట్ చేయాలో ఇతనికి బాగా తెలుసు. ఇప్పుడు ఎప్పుడో వాన సినిమా నుంచి వచ్చినటువంటి హీరో అయినా ఇందులో విలన్ తర్వాత, కానీ ఇప్పుడు మనం ఓన్ చేసుకున్నాం, ఇప్పుడు మళ్ళీ అవకాశాలు వచ్చాయి, భారీ అవకాశాలు. ఇప్పుడు అదే ఆయన ఇంకేదో సినిమాలో నార్మల్గా క్యారెక్టర్ చేసి ఇంత గుర్తింపు వచ్చేది కాదు. అండ్ వరలక్ష్మి శరత్ కుమార్ మనకి యాంగ్రీ ఉమెన్గానే తెలుసు, కానీ దీంట్లో సెంటిమెంట్ వైజ్గా ఆవిడ ఏడిస్తే కూడా మనకి ఏడుపు వచ్చింది. మళ్ళీ వెంటనే అగ్రెసివ్గా ఒకే ఒక్క షాట్లో ఆ ఫైట్ సీన్ ఏదైతే ఉందో ఒకే ఒక్క షాట్లో వరలక్ష్మి ఏంటనేది చూపించేశాడు. అంటే ఆ ఎలివేషన్, చిన్న చిన్న క్యారెక్టర్స్ కూడా ఇప్పుడు అంతెందుకు ఇంకా చెప్పనా, సునిశ్చిత్ని ఒక దాంట్లో వాడుకున్నాడు, అది బాగా పండింది కరెక్ట్గా.
ఎస్ ఎస్
అసలు ఇప్పటి వరకు బయట ఆయన ఎలా తిరుగుతున్నాడు అది అది
రాకేష్ మాస్టర్ అసలు చాలా మందికి అంటే స్క్రీన్ మీద చూపెట్టడం జరిగింది ఆ సినిమాలో.
అక్కడ రాకేష్ మాస్టర్ దగ్గర కూడా వస్తా. ఇప్పుడు సునిశ్చిత్ ఉన్నాడు, అన్ని ఛానల్స్లోనూ ఏదో రకంగా తిరిగేవాడు, అన్ని అది నేనే ఇది నేనే మొత్తం నేనే చేశాను, నేనే ఇది నేనే అది అని చెప్పేసి. సో సినిమాలో భలే సిట్యువేషన్ అది. అసలుకి ఇన్ని పవర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే నాకు తెలుసు అని చెప్పి ఎవడరా అని చూస్తే వీడు నేనే ఇచ్చాను అంటాడు. అసలు అది వాడుకోవడం ఎంత గ్రేట్ అంటే అంత గ్రేట్ చెప్పనా.
ఆ ఆలోచన రావడం
ఎగ్జాక్ట్లీ. నెక్స్ట్ మళ్ళీ ట్రైన్ యాక్సిడెంట్ దగ్గర హాయ్ ఫ్రెండ్స్ అనేవాడు దాన్ని వెనకాల రికార్డ్ చేయడం, సింపుల్ షాట్ అది చాలా చెప్పాలి అంటే, బట్ అది ఎంత ఇంపాక్ట్ చూపించిందో అంత సినిమా. అంటే చిన్న క్యారెక్టరో పెద్ద క్యారెక్టరో లేకపోతే ఇంకెవరో ఎవరైనా సరే prasanth varma చేతిలో పడ్డాడు అంటే వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ వస్తుంది. సో ఇప్పుడు మోక్షజ్ఞ ఎంట్రీ కూడా prasanth varma చేతిలో పడింది. తన కెరీర్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అనేది తెలుసు. అందరూ అనుకున్నారు పూరి జగన్నాథ్ ఇంట్రడ్యూస్ చేస్తాడేమో అని. ఇక్కడ balayya కి పూరికి మంచి సంబంధాలు ఉన్నాయి, రామ్ చరణ్ని పరిచయం చేసింది కూడా పూరియే, మహేష్ బాబుని నిలబెట్టింది పూరియే, ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి
అంటే లేట్ ఎంట్రీ అయినా కూడా లేటెస్ట్ ఇస్తున్నట్టు అనుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు కొన్ని ఇయర్స్ నుంచి వస్తున్నాడు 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 అనుకున్న టైంలో ఇంక మొత్తానికైతే.
అతనికి కూడా ఉండాలి కదా, యాక్టింగ్లో నైపుణ్యం పొందాలి, డ్యాన్స్లో నైపుణ్యం నేర్చుకోవాలి. కొంతమందికి త్వరగా వస్తే కొంతమందికి కొంచెం టైం పడుతుంది. సో మొత్తానికి అన్ని విధాలుగా పర్ఫెక్ట్ అయ్యి ఎంట్రీ ఇస్తున్నాడు. అండ్ అలాగే Jr Ntr ట్వీట్ చేయడం మాత్రం నిజంగా ప్రశంసనీయం. చాలా అంటే వీళ్ళ మధ్యలో కూడా ఎలాంటి గొడవలు లేవు అనే విషయం మీద తెలిసిపోయింది.